Hello guys, welcome back to our channel Hpsquaretalks. ఇది వచ్చేసి November 20 మా డాడీ birthday అనమాట. ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేశాను కదా మా డాడీ birthday అని చెప్పేసి. డాడీ birthday celebrate చేసుకుందాం అనుకుంటే మా డాడీ వచ్చేసి ఇక్కడ లేరు, అబ్రాడ్లో ఉన్నారు. ఇంకా మా డాడీకి ఏం గిఫ్ట్ చేద్దాం అనుకుంటే ఇంకా నాకు food donation thought అయితే తట్టింది. నేను హేమంత్ ముందు రోజు ప్లాన్ చేసుకున్నాం బెడ్షీట్స్ ఇద్దామని చెప్పేసి. కానీ మా సైడ్ అంత చలి లేదు, వింటర్ సీజన్ లాగానే లేదు, అందుకోసం బెడ్షీట్స్ అయితే ఇవ్వలేదు. అందుకోసం food donation చేస్తే ఒకరికి ఆకలి తీరుతుందని చెప్పేసి ఇంకా food donation అయితే చేస్తున్నాం. నేనైతే ఇంతవరకు మా డాడీకి ఏం గిఫ్ట్ చేయలేదు. మేము యూట్యూబ్ స్టార్ట్ చేశాక మాకు వచ్చిన మనీతో మేము మా డాడీకి ఇలా గిఫ్ట్ చేసాం. యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ అయితే వచ్చింది. నేను, హేమంత్ అండ్ మా చెల్లి ముగ్గురం కలిసి చెప్తే బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్పడం లేదు. ఇది వచ్చేసి బస్ స్టాండ్ లో ఉంటుంది, చెన్నూరు దమ్ బిర్యానీ అని చెప్పేసి. ఇక్కడైతే చెన్నూరు దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఒక 20 ప్యాకెట్స్ ప్యాక్ చేయించుకున్నా. నాకు అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు ప్యాకింగ్ చేయడంలో. నేను ఇంకా ఫుడ్ ప్యాకెట్స్ తీసుకొని ఇంకా మాకు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళాను. రైల్వే స్టేషన్ దగ్గర అయితే చాలా మంది ఉంటారు, అందుకోసం అక్కడికే వెళ్తున్నా. మా అమ్మ నాకు ఎప్పుడు ఒక మాట చెప్తుండేది, అన్నం పెట్టిన వెంటనే మనం వాటర్ ఇవ్వాలి అని చెప్పేసి. ఇంకా వాటర్ ఇవ్వకపోతే ఎలా, ఇంకా అందుకోసం వాటర్ కూడా తీసుకోవడానికి హోల్సేల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్ 10 రూపీస్ the 5 rupees పడింది హోల్సేల్ లో. ఇంకా నేను 24 బాటిల్స్ తీసుకొని ఇంకొచ్చేసాను. ఈవినింగ్ అయితే కొంచెం కూల్ గానే ఉంటుంది, ఇంకా అందుకోసం కూలింగ్ వాటర్ బాటిల్స్ కాకుండా నార్మల్ వే తీసుకున్నా. ఇంకన్నీ ప్యాక్ చేసేసుకొని నెక్స్ట్ food donation చేయడానికి అయితే వెళ్ళాము. ఇంకా మీరు అనుకుంటారేమో food donation చేస్తే చేశారు కానీ వీడియో ఎందుకు తీయడం అని చెప్పేసి. ఇది వచ్చేసి మాకు ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది అండ్ మా డాడీ ఇది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, అందుకోసం వీడియో తీశాను. అన్ని దానాల్లో కన్నా అన్నదానం విద్యాదానం గొప్పది అంటారు కదా. అండ్ చాలా మంది కమెంట్ చేశారు మీ డాడీ ఎక్కడ, మీ డాడీని చూపివా అని చెప్పేసి. మా డాడీ అబ్రాడ్ లో ఉన్నారని చెప్పేసి చాలా మందికి రిప్లై ఇచ్చా, అయినా కూడా మళ్ళీ చేస్తూనే ఉన్నారు. నెక్స్ట్ డిసెంబర్ మా డాడీ అయితే కువైట్ నుంచి ఇండియాకి వస్తారు. అప్పుడైతే మా డాడీని ఖచ్చితంగా వీడియోలో అయితే చూపిస్తాను. హ్యాపీ birthday నాన్న, మీరు మా కోసం ఎన్నో చేశారు, చేస్తూనే ఉన్నారు కూడా. ఫ్యామిలీని వదిలేసి ఇంత దూరం ఉండాలంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది కదా. ఎంత కష్టమైనా కూడా ఇష్టంగా వర్క్ చేస్తున్నారు చూడు మా డాడీ చాలా great. You are all time super hero నాన్న టు our family. మేము యూట్యూబ్ అండ్ ఇన్స్టా స్టార్ట్ చేశాక మాకైతే మెయిన్ సపోర్ట్ ఫ్యామిలీ నుంచే వచ్చింది, తర్వాత మీ నుంచి. మీరు ఇలానే మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము food donation ఇలానే చేస్తూ ఉంటాము. ఈ రోజు మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండడం వల్లే మేము ఇంకొకరికి food donation అయితే చేయగలిగాము.
బాటిల్ బాటిల్ పట్టుకో బుజ్జి. బాటిల్ బుజ్జి. కుషం కుషం బుజ్జి. కుషమ్మ చేతి పట్టుకుంటు.
నాకు చాలా హ్యాపీ అనిపించింది మా డాడీ birthday రోజు ఫస్ట్ టైం ఇలా donation చేయడం. నాతో పాటు మా ఖుషి ఇంకా సుజాత అక్క, హర్ష, బుజ్జి వీళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు food donation చేయడంలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel for more videos.